Anupama Parameswaran Telugu సినీ ప్రియులకు పెద్దగా పరిచయం అవసరం లేని పేరు. సినీ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన అతి తక్కువ సమయంలోనే మంచి నటిగా గుర్తింపు తెచ్చుకుని వరుస ఆఫర్లతో దూసుకుపోతున్నారు. రీసెంట్గా Anupama Parameswaran Siddhu Jonnalagadda Tillu Square movie release అయ్యి వంద కోట్ల కలెక్షన్స్తో బ్లాక్ బాస్టర్ విజయాన్ని నమోదు చేసుకుంది. అయితే ఈ మూవీలో లిప్ లాక్లతో అందాల ఆరబోతతో కుర్రకారుని హిట్ని పెంచేసింది anupama పరమేశ్వరన్. ఈ ముద్దుగుమ్మ మునుపటి సినిమాలు చూసుకుంటే anupama నాన్న టిల్లు స్క్వేర్లో నటించింది అన్నట్టుగా ఆశ్చర్యపోతున్నారు ప్రేక్షకులు. మొత్తానికి టిల్లు స్క్వేర్ సినిమాతో మరింత పాపులారిటీని సంపాదించుకుంది. ఇక టిల్లు స్క్వేర్ మూవీలో గ్లామర్ షో చేయడంపై వస్తున్న విమర్శలకు anupama తనదైన స్టైల్లోనే ఘాటుగానే స్పందిస్తున్నారు. ఈ మేరకు anupama మాట్లాడుతూ, నేను లిప్లాక్ సన్నివేశాలు నటించడాన్ని ఏదో పెద్ద తప్పు చేసినట్లుగా విమర్శిస్తున్నారు. నేను లిప్లాక్ సన్నివేశాల్లో నటించను, గ్లామరస్గా నటించడం అన్నమాట నిజమే, కానీ అది పద్దెనిమిది ఏళ్ల వయసులో అని, కానీ తను నటిగా ఇప్పుడు పరిణితి చెందానని, కథకు అవసరమైతే లిప్లాక్ వంటి సన్నివేశాలు నటించడం తప్పేం కాదంటూ, కథ డిమాండ్ చేస్తే ఎలాంటి పాత్రలైనా చేయగలనంటూ, అంతేకాకుండా ఒకే రకమైన మూస పాత్రలు నటించి తనకు బోర్ కొట్టిందని, మరో విషయం ఏమిటంటే టిల్లు స్క్వేర్ చిత్రం చూసిన తర్వాత ప్రశంసించడమేమో గానీ విమర్శించే వాళ్ళే ఎక్కువయ్యారని, కానీ తన నటిగా తను ఏం చేస్తుందో తనకు ఒక క్లారిటీ ఉందని, అంతేగాని ఈ ట్రోల్స్కి విమర్శించే వాళ్ళని తను పెద్దగా పట్టించుకోనంటూ anupama వెల్లడించారు.